ఈరోజు మనం తెలుసుకోబోతున్నాం ఆండాళ్ అమ్మవారి తిరుప్పావై 8వ పాశురం యొక్క లోతైన భావాన్ని. తిరుప్పావైలో ప్రతి పాసురం మన జీవితానికి ఒక మార్గదర్శకం. అందులో 8వ పాసురం మనలోని అలసత్వాన్ని, అజ్ఞానాన్ని మేల్కొలిపే పాసురం. పాసురం నేపథ్యం ఏమిటంటే, ధనుర్మాసంలో గోపికలంతా కలిసి శ్రీకృష్ణుని పొందాలని వ్రతం చేస్తున్నారు. అందరూ ముందుగా లేచి స్నానాలు చేసి కృష్ణనామస్మరణ చేస్తూ ఇతర గోపికలను కూడా పిలుస్తున్నారు. అలా పిలుస్తూ వచ్చినప్పుడు ఒక గోపిక ఇంకా నిద్రలోనే ఉంది. అప్పుడు ఆమెను మేలుకొలుపుతూ ఈ 8వ పాసురాన్ని గోపికలు పాడుతారు. నిద్ర అంటే ఏమిటి? ఇక్కడ చెప్పే నిద్ర సాధారణ నిద్ర కాదు. అది ఆలస్యం, అది అజ్ఞానం, అది భగవంతుడి పిలుపును నిర్లక్ష్యం చేయడం. భగవంతుడిని పొందే అవకాశం వచ్చినప్పుడు కూడా ఇంకా తర్వాత చేద్దాం అనుకునే మనసే ఈ నిద్ర. ఈ పాసురం ద్వారా గోపికలు మనకు అదే ప్రశ్న వేస్తున్నారు. ఇంకా నిద్రేనా? గోపికల ప్రశ్న మన జీవితానికి అర్థం. గోపికలు అంటారు ఏమని? నీవు భక్తురాలివే కదా, మేమంతా వచ్చి పిలుస్తున్నాం, శ్రీకృష్ణుని నామం వినిపిస్తుంది, అయినా ఎందుకు ఇంకా లేవడం లేదు? ఇది ఒక గోపికకు మాత్రమే కాదు, ఇది మనందరికీ వేసిన ప్రశ్న. మన జీవితంలో కూడా ఎన్నోసార్లు భగవంతుడి పిలుపు వస్తుంది. ఒక మంచి ఆలోచనగా, ఒక కృష్ణ రూపంలో, ఒక సద్గురు మాటగా. కానీ మనం అంటాం, ఇంకా సమయం ఉంది, తర్వాత చూద్దాం. అదే ఈ పాసురం చెప్పే నిద్ర. భక్తిలో ఆలస్యం ఎందుకు ప్రమాదం? ఈ పాసురం ఒక గొప్ప సత్యాన్ని చెబుతోంది. భగవంతుని పొందడంలో ఆలస్యం ప్రమాదకరం. ఎందుకంటే మనకు రేపు ఖచ్చితంగా ఉంటుందనే హామీ లేదు. ఈరోజు వచ్చిన అవకాశం మళ్ళీ రాకపోవచ్చు. అందుకే గోపికలు మాటల్లో కఠినత కాదు, కానీ ప్రేమతో ఆప్యాయంగా మేల్కొల్పుతారు. శ్రీకృష్ణుడు ఎలా ఉన్నాడు? ఈ పాసురంలో శ్రీకృష్ణుడు అన్నీ తెలిసినవాడుగా వర్ణించబడతాడు. అందరి హృదయాల్లో ఉన్నవాడు, మనసులోని భావాలు తెలిసినవాడు, మన ఆలస్యం కూడా తెలిసినవాడు. అయినా కూడా మనమే ముందుకు రావాలని ఆయన ఎదురు చూస్తున్నాడు. ఇది భక్తి యొక్క అందం. మనకు ఈ పాసురం చెప్పే సందేశం, ఈ 8వ పాశురం మన జీవితానికి చెప్పే సందేశం ఇది. భక్తిలో ఆలస్యం చేయకూడదు. మంచి మార్గం కనిపిస్తే వెంటనే నడవాలి. అహంకారం, అలసత్వం వదలాలి. భగవంతుడిని పొందాలంటే శరణాగతి కావాలి. ఈ పాసురాన్ని మన జీవితంలో ఎలా అన్వయించుకోవాలి? ప్రతి ఉదయం లేచేటప్పుడు ఈ పాసురాన్ని గుర్తు చేసుకుంటే మన రోజు భక్తితో మొదలవుతుంది. మన ఆలోచనలు శుభ్రం అవుతాయి. మన జీవితానికి దిశ దొరుకుతుంది. ఈ పాసురం ఒక మేల్కొలుపు గంట. ఆండాళ్ అమ్మవారు ఈ పాసురం ద్వారా మనల్ని ప్రేమతో పిలుస్తున్నారు. ఇంకా నిద్రపోకు, ఇప్పుడే లేచి భగవంతుడిని దారిలో నడు. ఈ పాసురం మనందరికీ ఆధ్యాత్మిక మేలుకొలుపు అని మారాలని srikrishna ని ప్రార్థిస్తూ ఈ వీడియోని ముగిద్దాం. జై srikrishna, జై శ్రీమన్నారాయణ. శ్రీకృష్ణార్పణమస్తు.